ఇక వివరాల్లోకి వెళ్తే, తల్లిదండ్రులు ఇచ్చిన పాకెట్ మనీతో వృద్ధులు, వికలాంగులు, అనాథ పిల్లలకు సేవ చేయడం అందరూ గర్వించదగ్గ విషయమని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ఏలూరు హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ మూడవ వార్షికోత్సవం రామకృష్ణాపురం ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ సమీపంలోని బ్రిడ్జ్ కింద నివాసం ఉంటున్న పేద కుటుంబాలు, అనాథల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మేయర్ నూర్జహాన్ పెదబాబు హెల్పింగ్ హార్ట్స్ వార్షికోత్సవ కేక్ను కట్ చేశారు. అనంతరం పేదలు, అనాథలకు బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు, పరుపులు, దోమతెరలు, దుప్పట్లు, పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, వాటర్ బాటిల్స్, బిస్కెట్లు పంపిణీ చేశారు. అంతేకాకుండా మధ్యాహ్నం విందు భోజనాన్ని అందజేశారు. గత 3 సంవత్సరాలుగా హెల్పింగ్ హార్ట్స్ స్వచ్ఛంద సంస్థ ద్వారా 350 రోజులకు పైగా వేలాది మంది పేదలకు భోజనం అందించి వారి ఆకలి తీర్చారని చెప్పారు. 250కి పైగా పేద పిల్లల పుట్టినరోజులు అనాథ వృద్ధాశ్రమాల్లో నిర్వహించి చిన్నారుల ముఖాల్లో సంతోషాన్ని నింపారని అన్నారు. నిత్యం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ హార్ట్స్ సభ్యులు అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు SMR Pedababu, corporator Sabbana Srinivasarao, helping hearts సంస్థ వ్యవస్థాపకులు షేక్ హఫీజ్, ఆయన తండ్రి షేక్ సలీం, తల్లి ఆజ్మీ, సేవా సంస్థ సభ్యులు షరీఫ్, ఆలిఫ్, షారుఖ్, గణేష్, అఖిల్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ అమ్మ నువ్వు అమ్మ అమ్మ.
దాదాపుగా 350 రోజులు మరి పేదవారికి మరి భోజనాన్ని పెట్టి వారందరికీ కూడా ఆకలి తీర్చారు. అదేవిధంగా 250 పైగా మరి పుట్టినరోజులు అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తూ వారికి కొత్త బట్టలు కానివ్వండి, అలాగే మరి భోజనం ఏర్పాటు చేయడం కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పిస్తూ వారందరికీ కూడా అండగా ఉంటూ ఉన్నారు. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, అలాగే మెడికల్ క్యాంపులు కానివ్వండి, రక్తదాన శిబిరాలు కానివ్వండి, మరి నిత్యావసర సరుకులు, అలాగే కూరగాయలు పంపిణీ కార్యక్రమాలు ఇటువంటి ఎన్నో చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ముఖ్యంగా 3వ సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి రామకృష్ణాపురంలో ఉన్నటువంటి మరి పేదవారందరికీ కూడా కూరగాయలు కానివ్వండి, అలాగే నిత్యావసర సరుకులు కానివ్వండి, అలాగే చదువుకుంటున్నటువంటి పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, బ్యాగ్స్ అన్ని కూడా మరి ఇస్తూ ఉన్నారు. వీరందరికీ కూడా మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మరి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇటువంటి వారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని పేదవారందరికీ కూడా అండగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున స్థానిక 21వ డివిజన్లో రామకృష్ణాపురంలో ఫ్లైఓవర్ కింద నివసిస్తున్నటువంటి ప్రజలకు, అట్లాగే వృద్ధులకు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పి సంకల్పంతో మరి ఏలూరు హెల్పింగ్ హార్ట్స్ అని ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసుకొని ఈ రోజున మూడో సంవత్సరం వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఆ టీం అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజున ముఖ్యంగా మరి సరుకులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళటానికి కావాల్సినటువంటి స్కూల్ కిట్స్ కానివ్వండి, మరి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు. వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలి, వీళ్ళు బాగా చదువుకొని ఈ టీం ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేసే వాళ్ళకి ఆ భగవంతుడు అండదండలుగా ఉండాలి, వాళ్ళకి మంచి భవిష్యత్తును ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే చిన్నపిల్లలు చదువుకుంటానికి చేసేటువంటి సాయము, వృద్ధులు వాళ్ళు ఆ వయసులో ఏ పని చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి చేసేటువంటి సేవా కార్యక్రమం, ఎవరైతే నిరాశ్రయులుగా ఉన్నారో వాళ్ళకి చేసేటువంటి సేవ భగవంతుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాడు. వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడిని మేము కూడా కోరుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారు రావడం జరిగింది. అట్లాగే 9వ డివిజన్ గౌరవ కార్పొరేటర్ గారు సబ్బన్ శ్రీనివాస్ గారు, అట్లాగే ఇక్కడ కొంతమంది రావడం జరిగింది. వీళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నట్టు వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మూడో వార్షికోత్సవం సందర్భంగా స్థానిక రామకృష్ణాపురం ఫ్లైఓవర్ కింద ఉన్న వారికి ఒక నెలకు సరిపడా నిత్యావసర సరుకులు కానీ, కూరగాయలు ఇవ్వడం కానీ, అలాగే చిన్నపిల్లలకి చదువుకోవడానికి ఉపయోగపడే పుస్తకాలు, బ్యాగ్స్, పెన్స్, పెన్సిల్స్ ఇవ్వడం జరిగింది. మా సంస్థ ద్వారా ఇప్పటికి 270 మంది పుట్టినరోజులు నిరుపేదల సన్నిధిలో కానీ, ఆర్గనైజ్ పిల్లల్లో కానీ భోజనం పెట్టడం కానీ, ఫ్రూట్స్ పంచిపెట్టడం కానీ, స్వీట్స్, ఇలాంటి సేవా కార్యక్రమం 270 మందితో మా సేవా కార్యక్రమం మా సంస్థ ద్వారా చేయడం జరిగింది. అలాగే ఈ ప్రతి కార్యక్రమానికి మేము ఎప్పుడు పిలిచినా మాకు విచ్చేసి మాకు ఎంతో అండగా ఉన్న మా పెద్దమ్మ పెద్దనాన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ప్రతి కార్యక్రమానికి నన్ను వెనక ముందుండి వెనకుండి తట్టి మా సహాయానికి సపోర్ట్ ఇచ్చిన మా పేరెంట్స్కి, అలాగే ప్రతి టీం మెంబర్కి, ముందు ముఖ్యంగా ఆరిఫ్, షరీఫ్, గణేష్, అఖిల్ వీళ్ళు నేను ఇక్కడ ఉన్నా లేకపోయినా నా కుడి ఎడమ భుజాల్లో ఆరిఫ్, షరీఫ్ వీళ్ళందరూ ఈ టీం ఎప్పుడు ఎలా ఉందంటే వాళ్ళిద్దరి కారణం. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాను.